సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం హుస్నాబాద్ గ్రామంలో కొన్ని సంవత్సరాల క్రితం ఓ యువకుడు ఎలాంటి రాజకీయ అనుభవం లేకుండా సామాజిక సేవలో ఉండేవాడు. కానీ ఎప్పుడు గ్రామ అభివృద్ధి చేయాలి అనేది అతని ఆలోచన, సంకల్పం. అంతలోనే ఒక్క అవకాశం వచ్చింది. 2019 జనవరి 30వ తేదీ అదే సర్పంచ్ ఎలక్షన్ సమయం. అప్పుడు మిత్రులు, యువకులు, గ్రామ ప్రజలు అందరూ కలిసి మీరు రాజకీయాల్లో ఉంటే ఇంకా ఎక్కువ మందికి సేవ చేసే అవకాశం ఉంటుంది అని మీరు సర్పంచ్గా నిలబడాలి అని అందరూ అంటే అప్పుడు ఆలోచన చేసి మన ఊరు అభివృద్ధి మన స్వప్నం కాబట్టి నిలబడదాం అని ఒక్క అడుగు ముందుకు వేసి నిలబడినవాడు. అప్పుడు గ్రామ ప్రజలు ఓటు రూపంలో గెలిపించారు.
దగ్గర దాకా తీసుకురావద్దని మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని మిమ్మల్ని కూడా కోరుతూ, ఎందుకంటే లేని మనం చేసుకోలేము, ఉన్నాయి మాత్రం బ్రహ్మాండంగా చేద్దాం. ఉన్నాయి మనం చేయాల్సినవి అన్నీ బ్రహ్మాండంగా చేద్దాం, చేయకూడని అన్నీ అసలే చేయవద్దు మనం. ఇది పంచాయతీ శాఖ మాత్యులు శ్రీమతి సీతక్క గారు మాకు ఆదేశాలు ఇచ్చి పంపినందుకు వారి కృతజ్ఞతలు. అందులో మీ సహాయ సహకారాలు, గ్రామస్తుల సహకారాలు అందరి నాకు ఎల్లవేళ ఇంతకుముందు కూడా బాగా ఉన్నది మీ గ్రామ పంచాయతీ. నిధులు కూడా బాగానే ఇచ్చాము. మా ఎంపీపీ గారు కూడా బాగా నిధులు తెచ్చారు. మా సర్పంచ్ గారు కూడా అందరికంటే మన హస్నాబాద్లోనే హరితహారం మనం ఉపాధి హామీ కింద ఏదైతే పెట్టించినామో హరితహారం ఇక్కడ బాగా సక్సెస్ అయింది. అందులో రాళ్లలో వీళ్ళు చెట్లు పెంచడం అనేది మన పంచాయత్ సెక్రటరీ గారు, సర్పంచ్ గారు మీ అందరి సహకారం వల్ల ఒక మంచి హరితవనము, అది ఎక్కడ మంచి గుడి, బీరప్ప గుడి, ఇంకా అదేం గుడి, పోచమ్మ, కట్టమైసమ్మ, గంగమ్మ తల్లి గుడి. మీరు అటునుంచి పోతుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చెట్లలో కూర్చొని తింటే ఎంతో బాగుంటుంది. కాబట్టి అది చేసినందుకు నేను మీ గ్రామ పంచాయతీని అభినందిస్తున్నా అసలు.